సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద రోడ్డు గుంతలమయంగా మారడంతో స్థానికులు, పాదచారులు, వాహనదారులకు ఇబ్బందిగా మారింది. ఈ నేపథ్యంలో స్థానికులు మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, అధికారుల దృష్టికి సమస్యను తీసుకువెళ్లగా వెంటనే స్పందించిన మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్, కౌన్సిలర్లు, అధికారులు నూతనంగా రోడ్డును నిర్మించడంతో స్థానికులకు, పాదచారులకు, వాహనదారులకు సమస్య తీరింది. నేపథ్యంలో స్థానికులు అధికారులకు, పాలకవర్గానికి, మున్సిపల్ చైర్పర్సన్కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
మీరు మమ్మీకి ఫోన్ చేస్తే దగ్గర ఉన్నా నేను తీసుకుంటున్నా అని చెప్పు.
కింద ఉంటుంది పావుగా.